హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే చికెన్ గ్రేవీ కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీకెండ్స్లో ఏదైనా స్పెషల్గా తినాలని అనుకున్నప్పుడు లేదా ఏదైనా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్ అంతా కుండలో చేద్దామని అనుకుంటున్నాను. ఇందులోకైతే హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను, నీట్గా వాష్ చేసి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగ్గా చీల్చి తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే సన్నగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్లోనే మనం వేయడం వలన ఏంటంటే ఫ్లేవర్ అనేది కొద్దిగా బాగుంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిగడ్డలు అనేవి అయితే నేను మంచిగా కొంచెం ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు అయితే కాల్చి తీసుకున్నాను. మీరు డైరెక్ట్ ఆనియన్స్ వేయాలన్నా వేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనం వేసిన స్పైసెస్ మొత్తం కలిసేలాగా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు అయితే మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఒక ట్వంటీ మినిట్స్ అయినా పక్కన పెట్టుకొని మ్యారినేట్ అవనిచ్చిన తర్వాతకి స్టవ్ పైన పెట్టుకొని సిమ్లోనే కుక్ చేయాలి. సిమ్లో కుక్ చేస్తేనే బాగుంటుంది అన్నట్టు. సో మనకైతే చికెన్లోకి వెళ్ళి అయితే వాటర్ కొన్ని వస్తాయి కదా, ఇంకా కొన్ని వాటర్ అనేవి అయితే మనం యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకైనా మనం ఉడికించుకోవాలి. ప్లస్ ఇందులో ఏంటంటే ఈ కుండలో వండేటప్పుడు అయితే స్టీల్ గంటనైతే అస్సలే ఉపయోగించకండి. ఈ విధంగా వుడెన్ గంటలను అయితే ఉపయోగించి అయితే మనకు కలబెట్టడానికి బాగుంటుంది. సో చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాతకైతే చూడండి చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది అన్నమాట. మీరు ఈ కన్సిస్టెన్సీలోనే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా మసాలాలు కానీ తక్కువైనాయో చెక్ చేసుకొని అయితే మీరు అవైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వేసిన తక్కువ పడ్డాయి అయితే ఇప్పుడు వేసుకున్నా కానీ మంచిగానే సెట్ అవుతాయి కాబట్టి. సో ఇందులోకి అయితే నేను ఫస్ట్ కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను కదా, ఎంత ఫస్ట్ యాడ్ చేసినా కానీ లాస్ట్లో యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకైనా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. సో ఫైనల్ అయితే చూడండి, మన కుండలో వండిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే అయిపోయింది. ఎంతనైనా కానీ మన వెనకటినైతే మన అమ్మమ్మ నానమ్మలు అయితే కుండలోనే ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళు కదా, వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారండి. సో చూడండి, కుండలలోనే వండనీకి ప్రయత్నించండి. మీతో పాటు నేను కూడా ఆల్మోస్ట్ అన్ని కర్రీలు అలానే చేయనీకి ప్రయత్నిస్తాను. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Thank you for watching.